హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి టిఫిన్ రెసిపీ అండి. దానికి తగ్గట్టుగా చట్నీ కూడా చేసి చూపిస్తున్నాను ఈ వీడియోలో మీకు. మార్నింగ్ టిఫిన్కి ఏమి నానబెట్టకపోతే ఇలా ట్రై చేయండి. టిఫిన్ రెసిపీ అనేది చాలా బాగుంటుందండి. దాని కాంబినేషన్ ఈ చట్నీ అయితేనే బాగుంటుందండి. ఒక రకంగా చెప్పాలంటే చాలా హెల్దీ కూడా అండి ఈ టిఫిన్ అనేది. మీకు చేయడానికి కూడా టైం ఎక్కువగా పట్టదండి, ఈజీగానే అయిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో మనం చూద్దాము. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోకి ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ అండి, సూజీ రవ్వ అంటారు కదా దీన్ని, దాన్ని ఇందులో వేసేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం గరక గరకగానే ఉంటుంది. మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఆలు చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఆ కప్పుతో కొలిచి తీసుకోండి. అలాగే ఆలు అనేది ఉడికించి తీసుకోకండి, మామూలుగా చెక్కు తీసి చిన్నగా కట్ చేసుకొని ముక్కలుగా చేసుకొని ఇందులో వేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ అనేది వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మరీ ఎక్కువగా వాటర్ వేసుకున్నా కూడా మనకు పిండి అనేది అంటుకుంటుందండి, అందుకని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోండి. పిండి అనేది మనకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా ఉండాలండి. నేను మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ ఇందులో పోసుకున్నానండి. పిండి ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత కూడా బాగా కలపండి ఒక 2 నిమిషాల పాటు, లేదంటే మనకు ఒక ముద్దలాగా ఉంటుంది పిండి అంతా. ఇప్పుడు దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ కప్పు వరకు క్యారెట్ ముక్కలండి చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి దీంట్లోకి. అలాగే హాఫ్ కప్పు ఉల్లిగడ్డ కూడా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి దీంట్లోకి. ఒక 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. 4 కరివేపాకు రెమ్మలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి దీంట్లోకి. ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి నేను, మీరు తినేదాని తగ్గట్టు చూసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా గరిటెతోనే ఒక నిమిషం పాటు కలుపుకోండి, బాగా కలిసిపోతాయి మనకు. మనం చేసే టిఫిన్ అనేది ఫ్లఫీగా రావడానికి చిటికెడంతా తినే సోడా వేసుకుంటున్నానండి నేను, పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. మీకు వంట సోడా వేయడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలిపెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఈ లోపు మనం చట్నీ వేసుకుందాం. పిండి అనేది కూడా నానిపోతుంది మనకు. ఒక వెడల్పాటి కడాయి తీసుకోండి, దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 7-8 పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టేసుకోండి. మనకు పైకి ఆయిల్ అనేది చిట్లకుండా ఉంటుంది. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి అందులో వేసేయండి. వెల్లుల్లి రెబ్బలు అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయండి. అలాగే పచ్చిమిర్చి రెండు వైపులా వేగేటట్టు కొంచెం కడాయి అనేది అటు ఇటు కదుపుతూ ఉండండి, మనకు రెండు వైపులా వేగిపోతాయి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఒక 4 టమాటాలు తీసుకున్నానండి నేను. అలా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకొని దీంట్లో వేసుకోండి ఒక కప్పు వరకు. ఈ టమాటా ముక్కలలో పసుపు కొంచెం ఉప్పు వేసి కలబెట్టేసి మూత పెట్టేసేయండి. టమాటా మెత్తబడేంత వరకు మూత పెట్టండి, సరిపోతుంది. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత నాకు టమాటా అనేది మెత్తబడిపోయిందండి. దీన్ని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా తీసేసుకోండి.
ఇప్పుడు దీంట్లోనే ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టేసుకొని వేసుకోండి దీంట్లోకి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేయించి దీంట్లో వేసుకోండి పొట్టుతో సహా. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోండి. ఇప్పుడు వాటర్ ఏం వేయొద్దండి, మనకు టమాటాతోటే మెత్తగా అయిపోతుంది. ఇలా మెత్తగా పట్టిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మీరు దీనికి కావాలంటే పోపు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు టిఫిన్ చేయడానికి గ్యాస్ అనేది ఆన్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఈ టిఫిన్ చేయడానికి మనం పోపు వేసుకునే కడాయి తీసుకోవాలండి, చిన్నది. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా పిండి, ఆ పిండిని గరిటెతోటి కొద్ది కొద్దిగా వేసేయండి, కొంచెం మందంగానే వేసేయండి. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం పాటు కాల్చండి. గ్యాస్ అనేది కూడా సిమ్లో ఉంచేసుకోవాలండి. ఇప్పుడు మూత అనేది తీసేసి మెల్లగా గరిటెతోటి తిప్పేసేయండి. దీన్ని రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇది కాలడానికి ఒక నిమిషం వరకు టైం పడుతుందండి, అందుకని గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలండి. ఎందుకంటే మన క్యారెట్ ముక్కలు కూడా ఆల్రెడీ ఉడికిపోతాయి కాబట్టి కొంచెం గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. ఈ విధంగానే తిప్పేసి మరి కొద్దిగా ఆయిల్ వేసి పిండి మొత్తం కూడా ఇలాగే చేసుకోండి. అలాగే వేసుకునేటప్పుడు కూడా ఎక్కువ మందంగా వేసుకోకండి, మరీ పల్చగా కూడా వేసుకోకండి. తిప్పేటప్పుడు కూడా జాగ్రత్తగా తీసుకొని తిప్పేసేయండి. ఇలాగే పిండి మొత్తం కాల్చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అన్నీ కూడా కాల్చిన తర్వాత మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ కలర్ అనేది కంపల్సరీగా రావాలండి. ఇలా చేసిన టిఫిన్ ఎన్ని తిన్నా కూడా మనకు బోర్ కొట్టదండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే మనం దీంట్లో ఆలు వేసాం కాబట్టి. ఈ టిఫిన్ మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే లైక్ చేయండి.